అండి క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే టమాటా వేసి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిల్ మేకర్లు అయితే వేసేసుకుందాం. ముందుగానే వేడి నీటిలో నానబెట్టి వేసుకోవాలండి. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకో. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం అన్నీ వేసుకోవాలి. పసుపు, కారం తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి.
అలాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాం. బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా ప్యూరీలా వేసుకుంటే మనకి గ్రేవీ కూడా వస్తుంది, రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. టమాటా కొద్దిగా ఉడికింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు దగ్గర పడిన దాకా ఉడికించు. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. కూర అయితే దగ్గరికి అయిపోతుంది. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి. బాయ్.